ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి విశ్వాస బిడ్డలారా, కీర్తనలను కొన్ని విషయాలు చెప్పాలని ఆశతో ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. యెహోవా తన ప్రేమించిన వారందరినీ కాపాడును అనే మాటకి కీర్తనలో దావీదు భక్తుడు అంటున్నాడు. దేవుణ్ణి ప్రేమించిన అందరినీ కాపాడతాడంట. తన భక్తిహీన అందరికి ఆయన నాశనం చేయడు. ఎందుకనక మన ప్రార్థన యెహోవాని స్తోత్రాలు చేయాలంట. మన నోరు ఎంత దేవునికి ఎంత ప్రార్థిస్తున్నామో, మన గొంతు మన స్వరం దేవునికి వెంబడించి భక్తిహీనులుగా ఉండాలంట. అప్పుడు దేవుడికి స్తోత్రాలు చెప్పాలి. ఇక్కడ కీర్తనలను 145 మొదటి వచనంలో వెళ్తే, రాజైన నా దేవా నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యమును స్తుతించెను అని దావీదు భక్తుడు. అనుదినమును నేను స్తుతిస్తున్నాను, నిత్యమును నీ నామమును స్తుతిస్తున్నాను. అంటే అనుదినమును దేవుడు ఎక్కువగా ప్రేమించే వారిని, దేవునికి తన్ను ఎక్కువగా ప్రేమ చూపించిన వారు ఏం చేస్తారండి? అనుదినమును స్తుతిస్తారు. ప్రార్థన. దావీదు భక్తుడు అలాగే స్తుతించాడు. యెహోవా మహత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రములు నొందదగిన వాడు, ఆయన మహత్యమును గ్రహింప సకల నియమ కాదని. ఒక తరమును వారు మరి ఒక తరమున వారి ఎదుట క్రియలను కొనియాడదను. అంటే ఒక తరమం ఉంది, మరి ఇంకో తరము వారికి ఎదుట క్రియలు కొనబడతాయి. నీ పరాక్రమములకు బట్టి తెలియజేస్తున్నాడు. ప్రభు ఏమంటున్నాడంటే, మన ఏ క్రియలు ఉంటున్నాము? దేవుని మొరబట్టి రక్షించిన క్రియలు ఉంటున్నామా, భక్తిహీనులకు ఉంటున్నామా అని ఇందులో రాయబడింది. ఆయన ఆశ్చర్యకార్యము చేసిన దానిస్తున్నాడు. నీ భీకర కార్యమునకు విక్రమగా మనుషులకు విస్తరిస్తే నేను మహత్యమునకు విస్తరిస్తున్నాను. నీ మహా దళిత్యమునకు గూర్చి కీర్తనకు ప్రకటిస్తున్నవాడు. నీ నీతిని వారు అంటే గానము చేయాలి. మన దేవుణ్ణి ఎంత ప్రార్థన పాడుతున్నాము, చక్కగా స్తుతిస్తున్నాం. మన నీతి మీద గానాలు చేయాలి, పాటలు పాడాలి. అప్పుడు యెహోవా నీ దయ దక్షిణముగా గలవాడు, ఆయన దీక్షశాంతుడు, కృపాతిగలం గలవాడు. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరముకు ఆయన సమస్త కార్యములకు నున్నది. యెహోవా నీ క్రియలన్నిటికీ నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను, నీ భక్తులకు నిన్ను స్తుతించెదరు.
యేసుక్రీస్తు నమ్ముకున్న ఏం చేస్తారండి? భక్తులని స్తుతిస్తారంట. ఆయన రాజ్యమును మనోహత ప్రభావములు ఆయన బలము. ఆయన రాజ్యం ఎక్కడ ఉందండి? యుగ యుగములో ఉన్న మహోన్నతముడు ఆయన ప్రభావములు ఆయనకు బలము. నరులకు తెలియజేస్తున్నాడు, నరులకి తెలియజేస్తున్నాడు. నీ భక్తులకు నీ రాజ్యమును ప్రభావం గూర్చి చెప్పుకొందరు, నీ సౌకర్యమును గూర్చి పలుకుదురు. నీ రాజ్యము శాశ్వతము రాజ్యము. ఎక్కడండి మన దేవుడి రాజ్యం ఎక్కడ ఉంది? పరలోకం ఉంది. అక్కడ శాశ్వతముగా రాజ్యం ఉంది. నీ రాజ్య పరిపాలన తరతరములకు ఉంటదంట. దేవునికి ఎవరిని కాపాడతారండి? తన ప్రేమించిన వారికి దేవుడే కాపాడతాడు. అలాగా ఉండి దేవుడి రాజ్యమును ఎతకాలని ఇందులో రాయబడింది. యెహోవాను పడిపోయి వారందరికీ ఉద్ధరించిన వాడు, కుంగిపోయిన వారందరికీ లేవనెత్తినవాడు. అంటే యెహోవా నమ్ముకున్న వారందరనంతా పడిపోయిన వాళ్ళకు వస్తరిస్తాడు, లేవనెత్తాడు. సజీవుడి కన్నులకు నీ వైపు చూస్తున్నది. తగిన కాలము నీ వారికి ఆహారం ఇస్తావు. తగిన కాలము. దేవుడు నీకింటిలో ఆహారం లేదు, సమయం లేదు, సజీవులు ఉంచే ఆయన నీ వైపు చూస్తున్నాడు. దేవుడును నిన్ను కాపాడాలని, తగిన ఆహారం ఇవ్వాలని ఆయన అంటున్నాడు. నీవు గుప్పిట్లన్నీ విప్పి ప్రతి జీవం కోరిక తృప్తి పరుస్తున్నావు. అంటే మన హృదయంలో గుప్పిడంతని దేవునికి ఇవ్వాలంట, ఇచ్చి దేవునికి స్తుతించాలంట. యెహోవా తన మార్గమన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృప చూపునివాడు. దేవుడు ఏ క్రియలో నువ్వు నడుతున్నావో, ఏ మార్గంలో ఉంటున్నావో, నీతిగా ఉంటున్నావా, యథార్థ ఉంటున్నావా, ఆయన కృప చూస్తున్నాడు. అలా చూపించే మార్గంలో నీతిని ఉండాలి. తనకు మొరపెట్టిన వారందరికీ, తన నిజముగా మొరపెట్టిన వారందరికీ యెహోవా సమీపకున్నాడు. దేవునికి మొరపెడుతున్నావా? దేవునికి నిజముగానే నువ్వు ఆయన ప్రేమిస్తున్నావా? నిజముగా ఆయన నిన్ను ప్రేమించాలని ఉన్నాడు. ప్రియమైన సహోదరి సోదరులారా, తన యందు భయభక్తి గలవారికి కోరిక ఆయన నెరవేరుస్తాడు. భయభక్తి గలవారు ఏం చేస్తారండి? దేవుడిని ప్రార్థిస్తారు, అందరికి క్షేమం కోసం ప్రార్థిస్తారు, సంఘాల కోసం ప్రార్థిస్తారు, మరి ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తారు. అది దైవజనుల ద్వారా వాడుకునేది లక్షణం. దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించిన వాళ్ళు కాపాడమని ఆయన కొనుక్కునోడు నిద్రపోవడం. ఎందుకని ప్రార్థించాలి. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనదని ఈ విషయంలో ఉంది. అయితే భక్తిహీనులందరికీ ఆయన నాశనం చెయ్యను. అంటే భక్తిహీనులకి నాశనం చేయడు.
నా నోరు యెహోవా స్తోత్రములు చేయండి. యెహోవా కంట స్తోత్రాలు చేయాలంట. అప్పుడు చేస్తే దేవుడు ఆయన ఆశ్చర్యకార్యముని నువ్వు చూస్తావని ఇందులోనూ ఉంది. మన నోరు ఏంటండి? కట్టగా ప్రార్థన. ఆయన భక్తి అందరికీ నాశనం చేయడు. నోరు యెహోవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నావా, స్తుతిస్తున్నావా, ప్రార్థిస్తున్నావా? దేవుడు అడుగుతున్నాడు. శరీరం అందరికి ఆయన పరిశుద్ధ నామమును నిత్యమును స్తుతించాలంట. అంటే దేవుడి దగ్గర ఉన్నవాళ్ళు నా శరీరమును నా ఆత్మను యెహోవాకి స్తోత్రములు, ఆయన పరిశుద్ధ నాకు ఇచ్చాడు కనుక నిత్యమును స్తుతించాలి అని నీలో రావాలి. అప్పుడు భక్తిహీనులకు ఆయన నేల మీద కూర్చడు, భక్తిహీనానికి లేవలెత్తాడంట. లేవలెత్తి సితారాలతో మన దేవునికి కీర్తించాలట. అప్పుడు దేవుడికి ఆకాశ మేఘముల కప్పినవాడు, భూమిని కొరకు వర్షమును శుద్ధపరిచినవాడు ఆయనే కదా. పర్వతముల మీద గడ్డి మొలిపించినవాడు ఆయనే కదా. పశువులకు మరి అరుస్తుంటే పిల్లల కాకులకు ఆయన ఆహారం ఇచ్చినవాడు ఆయనే కదా. పశువులకి, పిల్ల కాకులకి, పక్షులకి ఆహారముని అందించడు. గుర్రములకు బలము ఎంత ఉంటుందని ఆయన సంతోషం, నరుల కాల్చి సత్తులకు ఆయన ఆనందం. తన భక్తిగా ఉండాలంట. భక్తి దేనికండి? పరిశుద్ధాత్మలు దేవుడు ఉన్నాడని. మరి ఇకున్న వాక్యముల సారంగా కృపకోలం మనకు కనిపెట్టాలి. కృప కొరకు కనిపెట్టి యెహోవాని కొనబడి ఉండాలి. మరి అక్కడున్న యెరూషలేమును సీయోను దేవుని కొనియాడబడ్డాడు. కొనియాడబెట్టి ఆయన గుమ్మములను గడియాలో బలపరుచుకున్నాడు. నీ మధ్యని పిల్లలకు ఆశ్రయిస్తున్నావు అని దేవుడు ఆశ్రయించాడు. నీ సరిహద్దులను నువ్వు ఎక్కడున్నా, ఎక్కడ నివసించినా ఆయన సమాధానం కలజేస్తారంట. నీ సరిహద్దులు ఎక్కడుంటున్నావు అక్కడ ఆయన మంచి గోధుమల కంట నిన్ను తృప్తిపరుస్తున్నవాడు ఆయనే అట. ఎలాగండి? మంచి గోధుమ చూడండి, చక్కగా ఎంత టేస్ట్గా ఉంటాయో. దాన్ని రొట్టి కాలితే టేస్ట్ బాగుంటుంది. అలాగే పులిసిన పిండి మన హృదయంలో తింటామా? తిన్నాం. దాన్ని కాల్చబడితేనే కదా. అలాగే మన హృదయం కూడా భక్తిహీనులుగా మనం దేవుణ్ణి ప్రేమించినట్లుగా హృదయం కూడా కాల్చబడి ప్రేమించి ఆశ్రయించి ఉంటే ఆ పులుసిన రొట్టు కాల్చబడితే అప్పుడు మన హృదయము ఎంత సంతోషంగా ఉంటుంది. అలాగే ప్రార్థన కూడా, ఆ రొట్టె కూడా అంత కమ్మటి వాసన పులుసు పిండి అయితే కాల్చబడితేనే అలా కాల్చబడాలి. అలా కాల్చబడితేనే దేవుడు నిన్ను ఇష్టిగా మరి ఆయన ఎలాగండి కృతజ్ఞత చెల్లిస్తున్నావు, ఆయన ఇష్టలుగా నిన్ను ప్రేమించే నీ బిడ్డలు కూడా ఆశీర్వదిస్తాడు. ఈ సత్యం తెలుసుకోవాలి ప్రియబిడ్డరా. గోధుమలు తృప్తిపరిచినవాడు ఆయనే, భూమికి ఆజ్ఞాపించిన ఆయనే. ఆయన వాక్యముగా బహు వేగమ పరిగెత్తాలంట. వాక్యం చాలా మంది కూడా దేవుడి వాక్యాలు ఉంటారు, చక్కగా ఇన్ని వాళ్ళు చెప్తారు, ఆయన మాటలు నేర్చుకుంటారు, బైబిల్ చదువుతారు, బోధిస్తారు. అనేక జన్మలు కూడా మరి ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. తన్ను వారందరిని ప్రేమించే ఎదుటి వాళ్ళకు ప్రేమించాలి. ప్రేమిస్తేనే కదా దేవుడి విలువ ఏంటో తెలుస్తుంది. అది ప్రేమించపోతే మన ఇష్టమే కదా, వాళ్ళు ప్రేమిస్తాము వీళ్ళు ప్రేమిస్తాము అంటే కుదరదు. క్రైస్తవులు క్రీస్తు శకములో కడబడిన వాళ్ళు ఏం చేస్తారండి? పాత కొత్త సమానంగా పాత వాళ్ళని గౌరవిస్తారు, అలాగే కొత్త వాళ్ళని వాళ్ళకు నడవలసిన మార్గం నడిచి మరి తన్ను దేవుని ఎలా కాపాడుకోవాలో, తన్ను ప్రేమించినట్లుగా, నువ్వు ప్రేమించినట్లుగా, దేవుని ప్రేమించినట్లుగా, సంఘాన్ని ప్రేమించినట్లుగా, మన ఓర్పుతో సహనంతో ప్రేమించినట్లుగా కాపాడుకుని నడవాలి. మరి వయసు తగ్గట్టుకు మనం ఎలాగుంటున్నాము అలాగే అభయము కూడా మరి నడిపించే తత్వం కలవాలి. అలా కలిగితేనే నువ్వు భక్తులు కూడికిని సమాజంలో ఆయనకు స్తోత్రాలు చెల్లించి గీతాలు చక్కగా పాడతావు. ఇజ్రాయేళ్లను అక్కడ పుట్టిన వారందరూ సంతోషించారు. సీహోను రాజులు బట్టి అలా సంతోషపడ్డారు. మరి ప్రియమిట్టారా, మనం కూడా సంతోషపడాలి. ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున మరి ఈ కీర్తనలో రాయబడిన భక్తుడు లేఖ ప్రకారంగా మీకు అంత తెలియజేస్తాను. మరి అందరూ కూడా సత్యాన్ని తెలుసుకొని చక్కటి మాటలు నేర్పించాలని ఆశతో ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ దయచేయండి, ఆశీర్వదించిన ప్రభువా నాయన, నీ చిత్తముతో ప్రభువా ఎవరిని కాపాడుతానన్న ప్రభా, తన ప్రేమించిన వారందరినీ దేవుడే కాపాడను అన్న తండ్రి. అయ్యా, నిన్ను ప్రేమించినడు ఎడవకండి, ఎడబావకండి. సమస్తమును చేసినవాడు, ఆదరించేవాడు, ప్రేమించేవాడు, నీ స్వరం వినపడినట్లుగా సాక్షి వాడికండి. సహాయం దయచండి ప్రభా. యేసయ్యా వందనాలు.
మేలు చేయండి ప్రభా. దేశ విదేశాలు ప్రతి సహోదరి సహోదరులు దీవించి ఆశీర్వదించండి. ఆరోగ్యం విషయాలు, కుటుంబ విషయాలు అయ్యా క్షేమంగా ఉన్నట్లుగా సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి సంఘాలు, దైవజనులు, సేవకులు, అనేక బిడ్డలకు రక్షణ దయచేసి, సహాయం చేసి ఆశీర్వదించండి. మేలు చేయమని ప్రార్థిస్తున్నాం. నీ చిత్తం నెరవేర్చినట్లుగా సమస్తం సాధ్యమంత వరకు సహాయం తెచ్చిన ప్రభా. నాయన వందనాలు తండ్రి. తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన ప్రతి ఒక్కరి ప్రభా, రైతులను, అలాగే ప్రభా రోగుల హాస్పిటల్ కోసం ప్రార్థిస్తున్నాం, క్షేమంగా ఉన్నట్లుగా. నాయన వాళ్ళందరినీ తను ప్రేమించి అయ్యా కాపాడండి. ఆరోగ్యంలో బీపీ, షుగర్ వ్యాధులతో బాధపడిన ప్రభా, వాళ్ళందరూ ప్రేమించినట్లుగా సహాయం చేసి ఆశీర్వదించండి ప్రభా. నాయన నేను చేసే ప్రార్థన ప్రభా, ప్రతి ఒక్కరి ప్రభా ఏకీభవించి నడిపించి అయ్యా నన్ను క్రియలు నడిపించిన ప్రభా, తన ప్రేమించినట్లుగా ప్రభా వాళ్ళందరినీ కాపాడమని అయ్యా ప్రతి అయ్యా చిన్న బిడ్డలని, స్టూడెంట్స్ని వాళ్ళందరినీ సజీవులకు ఇచ్చి సాక్ష్యం వాడుకోమని ఆశీర్వదించి ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ చిత్తం నెరవేర్చినట్లుగా సమస్తము ప్రభా నన్ను నడిపించే భాగ్యము కృప చూపించమని యేసయ్య వందనాలు ప్రభా. నాయన నిరంతరముతో ప్రభా నాయన అలా ఎక్కడ పని చేస్తాం ప్రభా, నీ సాక్ష్యం నిలబెట్టుకుని ఆశ్రయించమని, ప్రేమించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టడం వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. వందనాలు.